ఏం చేయాల్సిన అవసరం లేదు. మంచి సంకల్పం చేసి మంచి కార్యక్రమం చేస్తున్న భగవంతుడు మీ ముందర సమర్పించుకుంటున్నా అంటే ఎవరి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ప్రకృతి నీ చుట్టుపక్కల మొత్తంగా వచ్చి సహకరిస్తుందంట. ఆ విధంగానే సో ప్రకృతిలో ఉన్నటువంటి మనుషులందరూ కూడా సహకరిస్తూ వారి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తున్నారు. సో వారి కార్యక్రమాలు కూడా ఇలాగే ఇంతింత వారు అన్నట్టుగా ఇంకా ఎక్కువగా సేవలు వస్తారు. ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎవరెవరి ఏమంటారు స్థాయికి తగ్గట్టు, ఎవరెవరి శక్తికి తగ్గట్టుగా ప్రతి ఒక్కరు తప్పకుండా వారి యొక్క సేవల్ని ఇస్తూనే వెళ్తున్నారు. ఇంతమంది కలెక్టివ్ గా చేస్తుంటేనే ఈ సంస్థ నడుస్తుంది. మీలాంటి వాళ్ళందరి సహృదయాలు తోడవడంతో ఇంకా చక్కగా ముందుకెళ్తుంది. సో మీలాంటి వాళ్ళందరి సహకారం సంస్థకు ఉండాలి, సంస్థలో భాగస్వామ్యం కావాలి. మన అందరం కలిసి మంచి మంచి పౌరులుగా తీర్చిదిద్దేటువంటి ఒక కార్యక్రమంలో మంచి సేవలు అందించేటువంటి కార్యక్రమాలలో మనం అందరం కూడా కలెక్టివ్ గా భాగస్వామ్యం కావాలనేది మా అందరి యొక్క తపన. సో ఈ రోజు ఈ భగవంతుడు మీ అందరికీ ఇక్కడ అవకాశాలు ఇచ్చి మీరు అన్నట్టుగా స్వామి యొక్క భగవంతుడి యొక్క సమక్షంలోనే ఈ రోజు మీకు సన్మానం జరిగింది. అంటే నార్మల్ విషయం కాదు. ఎంతో మంది ఉపాధ్యాయులు మన దగ్గరనే వేల మంది ఉపాధ్యాయులు మన దేశం మొత్తంలో. కానీ ఈ రోజు ఇక్కడికి వచ్చింది ఒక 8 మంది 10 మంది మాత్రమే ఈ యొక్క అవకాశం దొరికింది అని అంటే భగవంతుడు సంకల్పించుకొని మిమ్మల్ని అందరికీ ఇక్కడికి రప్పించుకొని మీ సేవలకి, మీ యొక్క మంచితనానికి, మీ యొక్క కార్యక్రమాలకి భగవంతుడు కూడా తృప్తి చెందే ఈ యొక్క అవకాశాన్ని మీకు ఇచ్చాడని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఇది ఇక్కడికి ఆగిపోదు, it will go long way. So చాలా దూరం వెళ్తుంది. ఈ యొక్క ఆశీర్వాదం భగవంతుడు అనేది ఎల్లప్పటికీ ఇంకా ముందు ముందు కొనసాగుతుంది. ఆ భగవంతుడు కూడా మీ యొక్క లైఫ్ లో భాగస్వామ్యం అవ్వాలి, ఇంకా మంచి కార్యక్రమాలు చేయించాలని మేమందరం కూడా భగవంతుని ప్రార్థిస్తాం. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి అనేసి. సో యాక్టివ్నెస్ మరి మా సంస్థలో కూడా
మీరు తప్పకుండా రావాలి అంటే వీలైతే వస్తానని చెప్పాను. భగవంతుడు వీలు చేశాడు. అనుకోకుండా రెండు పనులు, అత్యవసరమైన పనులు పడి 5 గంటలకు JAGTIAL రావాల్సి వచ్చింది. సరిగ్గా 7 గంటలకు ఆ పనులు అయిపోయాయి. ఫోన్ చేశాను, అవకాశం ఉంటే వస్తానంటే తప్పకుండా రమ్మన్నారు. నేను గత మా ధర్మపురి గత 15 సంవత్సరాలుగా టీచర్గా పనిచేస్తున్నాను. ధర్మపురిలోనే పనిచేస్తున్నాను. ధర్మపురి ప్రభుత్వ పాఠశాలలో 15 సంవత్సరాలు చేస్తున్నాను. నేను ఒక 2 కార్యక్రమాలు చేస్తున్నాను. ఒకటేమో we help you అనే ఒక ఫ్రెండ్స్ అందరం కలిపి ఒక గ్రూప్ ఏర్పాటు చేసుకున్నాం. ఇప్పుడు మీరు సత్యసాయి గారు ఏవైతే కార్యక్రమాలు చేస్తున్నారో చిన్న స్థాయిలో మేము ఆ కార్యక్రమాలు చేస్తున్నాం. కోవిడ్లో కానీ, వరదల్లో కానీ, లేదా ప్రతి నెల ఎవరికైనా ఆర్థికంగా ఇబ్బందులున్న హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ రెండింటికి.
వారి పైన సంపూర్ణంగా ఉండాలని, ఇలాగే వారి యొక్క సర్వీసెస్ అన్ని కూడా కొనసాగాలని చెప్పేసి ఆ సాయినాథుని మనసారా ప్రార్థిస్తూ ఇక సన్మానాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. తీర్చిదిద్దుతున్నటువంటి మన నాగరాజ్కి, అలాగే మా సంస్థలో పార్ట్ అండ్ పార్సల్ వారు వారి కుటుంబం అంతా కూడా, వారి భార్య నాగరాజ్ కూడా ఉన్నారు. వారు కూడా ఇప్పుడు నెక్స్ట్ సన్మానం ఉంది. మీరందరూ కూడా మన సంస్థలో భాగస్వామ్యమై చక్కగా మరి స్వామికి సేవలు అందిస్తూ, అంటే ఆర్థికంగా, ఫిజికల్ గా ఏ రకంగా
నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ఇంత మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించి మమ్మల్ని అంటే ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి మా అందరికీ హృదయానందకరంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇది చాలా గొప్పైన కార్యక్రమం. ఎందుకంటే గురు పూజ అంటే గుపారు అంధకారస్య అరుకారు అర్విదవరత.
సేవా సమితి ద్వారా ఈ గురు పౌర్ణమి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ఇంతమంది గురువుల్ని సన్మానించడం చాలా సంతోషకరమైన విషయం. మరి గురువు అంటే అజ్ఞానాన్ని తొలగించి మన లోపల ఒక మంచి సంస్కారాన్ని పెంపొందించే వ్యక్తిగా గురువుని మనము చెప్పుకోవడం జరుగుతుంది. అయితే పూర్వకాలం లోపల గురువు అంటే అక్కడే
మరియు ఉపాధ్యాయ మిత్రులకు అందరికి కూడా శుభ సాయంత్రం. అంటే ఒక గురు పూజోత్సవం సందర్భంగా ఎక్కడైతే మనము ఆ సన్మానాన్ని స్వీకరిస్తున్నామో ఇంత మంచి ప్రదేశంలో స్వీకరించడం వల్ల ఈ సన్మానం నిజంగా ఏ రాష్ట్రపతి అవార్డు కంటే కూడా గొప్పదని నేను భావిస్తున్నాను. ఎందుకంటే మన కాలంలో
ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం అభినందించదగ్గ విషయం. వాస్తవానికి ఈ సేవా సంస్థ అనేక కార్యక్రమాలు చేపడుతున్నట్టు రాజేందర్ గారు ఉపోద్ఘాతంలో అన్ని చెప్పారు. గత సంవత్సరమే నేను కూడా వీళ్ళ దాంట్లో భాగస్వామ్యమే నా వంతు ఏదో తోచినంత ఇవ్వడం జరుగుతుంది.
అయితే డబ్బులు మనం కలెక్ట్ చేయడం కంటే వాటిని ప్రాపర్గా యూటిలైజ్ చేసే సంస్థ దొరకాలి మనకు. డబ్బులు దొరికితే ఎవరంటే వాళ్ళు దానగుణం ఉన్నటువంటి వాళ్ళు ఇస్తారు కావచ్చు, కానీ వాటిని ప్రాపర్గా యూటిలైజ్ ఇక్కడ ఈ సంస్థ ద్వారా.